నమస్కారం అండి. ఈరోజు SUGAR వ్యాధి, ఈ వ్యాధి గురించి ఒక వీడియో చేస్తున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు SUGAR అంటే ఏమిటి? ఈవేళ ప్రతి వ్యక్తికి SUGAR భయం ఉంది. ప్రతి వ్యక్తి నాకు ఎక్కడ SUGAR వస్తుంది ఏమిటి అనేది ఈ సమస్యలతో ఉన్నారు జనాలు. SUGARకి మెయిన్ కారణం ఏంటంటే వారసత్వం ద్వారా వచ్చే SUGAR, అంటే మన తాత ముత్తాతల నుంచి తల్లిదండ్రుల నుంచి వచ్చే SUGAR ఒక రకం. రెండు, ఊబకాయం ద్వారా వచ్చే SUGAR రెండవ రకం. మూడో రకం మానసిక స్థితి, మనసుని అలజడికి లోనైపోయినప్పుడు నిద్ర పట్టకపోవటం, సరైన ఆహారం తీసుకోకుండా రెస్ట్లెస్ లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళకి ఈ SUGAR వస్తుంది. దీనికి ఆయుర్వేదంలో చక్కటి మందులు ఉన్నాయి. SUGARని పూర్తిగా తగ్గించుకోవచ్చు, అంటే మీ అదుపులో ఉంచుకోవచ్చు. మీరు ఈ చికిత్స కొరకు, అంటే ఈ మందుల కొరకు పై నంబర్ని మీరు సబ్స్క్రై పై నంబర్ని మీరు కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం.